Naga Chaitanya తన లవర్ శోభిత ధూళిపాళ్లతో 7 అడుగులు వేయనున్నాడు. 2 ఏళ్లకు పైగా నాగ చైతన్య, శోభిత రిలేషన్షిప్ లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉన్నారు. వీరు ఫారిన్ వీధుల్లో చక్కర్లు కొడుతున్న ఫోటోలు సోషల్ మీడియాను షేక్ చేశాయి. డేటింగ్ చేస్తున్నారని కథనాలు కూడా వెలువడ్డాయి. నాగ చైతన్య టీము శోభిత ధూళిపాళ్ల ఈ కథనాలను కొట్టిపారేయటం విశేషం. మా మధ్య ఏమీ లేదంటూనే నిశ్చితార్థం చేసుకుని అందరికీ షాక్ ఇచ్చారు. వీరు అందరినీ మోసం చేశారు. ఆగస్టు 8న నాగార్జున నివాసంలో శోభిత, నాగ చైతన్యల ఎంగేజ్మెంట్ నిరాడంబరంగా ముగించారు. వచ్చే ఏడాది ఫిబ్రవరి, మార్చి నెలలో శోభిత, నాగ చైతన్య పెళ్లిపీటలు ఎక్కే అవకాశం ఉంది. అయితే శోభితకు సంబంధించిన ఓ వార్త సినిమా వర్గాల్లో చర్చకు దారితీసింది. ఆమె ఐటమ్ సాంగ్ చేసే అవకాశం ఉందట. బాలీవుడ్లో డాన్ సక్సెస్ఫుల్ సిరీస్ 2006లో విడుదలైన డాన్ చిత్రంలో షారుఖ్ ఖాన్ నటించాడు. డాన్ 2లో సైతం ఆయనే ప్రధాన పాత్ర చేశాడు. త్వరలో డాన్ 3 షూటింగ్ మొదలు కానుందట. ఈ చిత్రానికి ఫర్హాన్ అఖ్తర్ దర్శకత్వం వహిస్తున్నాడు. డాన్ 3లో షారుఖ్ ఖాన్కి బదులు రణ్వీర్ సింగ్ హీరోగా నటిస్తున్నాడట. కాగా ఈ చిత్రంలో ఓ స్పెషల్ సాంగ్ కోసం శోభిత ధూళిపాళ్లను అనుకుంటున్నారట. ఈ మేరకు బీ టౌన్లో ఓ న్యూస్ హల్చల్ చేస్తుంది. మరి డాన్ 3 సినిమా ఆఫర్ శోభిత ఓకే చేసి ఐటమ్ సాంగ్ చేస్తే అది అక్కినేని ఫ్యామిలీకి భారీ షాకు అనటంలో సందేహం లేదు. సమంత అక్కినేని ఫ్యామిలీకి నచ్చని అంశాలలో గ్లామర్ రోల్స్ ఒకటి. పెళ్లి తర్వాత ఆమెకు నటించే స్వేచ్ఛను నాగ చైతన్య ఇచ్చాడు. ఆమె బోల్డ్ రోల్స్ చేయటం ఒకింత వారిని నొప్పించింది. శోభిత కూడా అదే చేస్తే ఆమె బాటలో శోభిత కూడా నడిచినట్లు అవుతుంది. బాలీవుడ్లో ఐటమ్ సాంగ్స్ అంటే ఏ రేంజ్లో గ్లామర్ షో ఉంటుందో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఇప్పటికే శోభిత తన గత చిత్రాల్లో చేసిన బోల్డ్ సీన్స్ వైరల్ చేస్తూ యాంటీ ఫ్యాన్స్ అక్కినేని ఫ్యామిలీని ఎద్దేవా చేస్తున్నారు. మరి శోభిత ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో చూడాలి. మరి నిజంగా అలా చేస్తే నాగ చైతన్య శోభిత ధూళిపాళ్లతో కూడా విడాకులు తీసుకుంటాడా లేదా అన్నది కాలమే నిర్ణయిస్తుంది. మరి శోభిత ధూళిపాళ్ల గురించి మరి మీరేమనుకుంటున్నారు? ఆమె గత సినిమాల్లో ఆమె చేసిన ఎక్స్పోజింగ్ ఎలాంటిదో ఒకసారి చూస్తే మీకే తెలుస్తుంది. మీరు సమంత తప్పు ఉందా, నాగ చైతన్య తప్పు ఉందా అని ఏమనుకుంటున్నారు కింద కామెంట్లో తప్పకుండా తెలియచేయండి. అలా వెళ్ళే ముందు సబ్స్క్రైబ్ చేసి వెళ్ళండి ఫ్రెండ్స్, ప్లీజ్.